బోనాలంటేనే బోనం కుండ. ఆ కుండను చాలా ఆర్టిస్టిక్ గా అంటే చాలా సృజనాత్మకంగా తయారు చేస్తూ ఉంటారు. చూస్తున్నాం కదా, దాదాపు 1, 2, 3, 4 కుండల్ని చాలా సృజనాత్మకంగా తయారు చేసి తీసుకొస్తున్నారు. అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఎలా ఎన్ని రోజులు పట్టింది ఇలా తయారు చేయడానికి?
ఇలా తయారు చేసుకోవడం అంటే ఇంట్లో తయారు చేసుకుంటాము. తయారు చేసుకొని ఎత్తుకొని వస్తే ఏంటంటే అమ్మవారికి పసుపు కుంకుమ తయారు చేయాలంటే కొంచెం లేట్ అవుతుందని అమ్మవారికి ఇలా కలర్ కలర్ల రూపంలో అమ్మవారిని అలంకరించుకొని వస్తుంటాము.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారమ్మా?
నేను రాబట్టి 27 సంవత్సరాల నుంచి వస్తున్నానండి.
అంటే ఏంటి ఇది, మీకేమైనా సంప్రదాయంగా వస్తుందా?
ఆ సంప్రదాయం అంటే చిన్నప్పటి నుండి సంప్రదాయమే. ప్రతి ఇయర్ అమ్మవారికి వస్తాము. ఆషాఢమాసం వచ్చిందంటే ఈ జాతరలు, ఈ ఫస్ట్ ఆషాఢమాసం తొలి ఆదివారం గోలుకొండల, ఆ తర్వాత మంగళవారం రోజు బల్కంపేట అమ్మవారి కళ్యాణము, అదే మూడో ఆదివారం రోజు ఉజ్జయిని మహంకాళమ్మకు బోనాలు ఎత్తెత్తు వరుసల ఎత్తుకొని వచ్చి 5 కుండల భోజనం అమ్మవారికి సమర్పించి ఏడాదికి ఒక్కసారి అమ్మవారికి భోజనం అన్నది పెట్టి అందరూ సురక్షితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ సురక్షితంగా ఉండాలని అమ్మవారి మనసు పూర్తిగా కోరుకొని మొక్కుకొని పెట్టి వెళ్తామండి.
మీరు
ప్రతి ఇయర్ మేము 20 సంవత్సరాల నుంచి వస్తాము. అమ్మవారు పోయినసారి చాలా ఇబ్బంది అయింది. ఈసారి ప్రతి మంచిగా మాకు డిమాండ్ను ప్రతిఫలించి మంచిగా చేసారు.
ప్రత్యేకత అన్నది ఈసారి మంచిగా చాలా జరుగుతున్నది.
వాళ్ళకు కూడా మంచిగా ఉండాలని అమ్మవారు ఉజ్జయిని మహంకాళిని కోరుతున్నాం.
మీరు చక్కగా తీన్మార్ ఆడతారు, ఆడతారా?
అంటే ఇంతకుముందు బోనాలు ఎత్తుకొని అమ్మవారు ఆవగించుకొని ఆడుకుంటూ వస్తాము. అలాగే ఇప్పుడు మామూలుగా ఒక చిన్న పాట, సక్కనే దేవత వియ్యాలో ఉజ్జయిని మహంకాళి వియ్యాల,
చక్కని దేవత ఉయ్యాలో ujjaini mahankali ఉయ్యాలో,
ఉజ్జయిని మహంకాళి వియ్యాలో బోనాల జాతర వియ్యాల,
ఓ ఉజ్జయిని మహంకాళి ఉయ్యాలో బోనాల జాతర ఉయ్యాలో,
డిల్లము బెల్లము వియ్యాలో డొల్లనే సప్పుల్ల వియ్యాల,
ఓ డిల్లము బల్లెము ఉయ్యాలో డొల్లి సప్పుల ఉయ్యాలో,
మా తల్లి మంకాళి వియ్యాలో గుల్ల కూసుకనేమో వియ్యాల.
ఓ మాతలు ఎల్లమ్మ ఉయ్యాలో మంకాళి.
చాలా ఆనందంగా పాడుకుంటా ఆడుకుంటా వస్తామండి ప్రతి ఇయర్.
ఇలాంటి కలర్ఫుల్ వాతావరణం కనపడుతుంది. ఒక సంప్రదాయం, ఒక ఉత్సాహం, ఒక ఉత్సవం, ఒక ఉల్లాసం, చాలా జోష్ కనిపిస్తూ ఉంది. ఇక సాయంత్రానికి రెండు కళ్ళు కూడా సరిపోవు, చాలా కలర్ఫుల్ వాతావరణం ఉంటుంది.